నా ఉద్దేశం అయితే పవన్ కళ్యాణ్ గారు వస్తే బాగుంటుంది.
పవన్ కళ్యాణ్ గారు.
పవన్ కళ్యాణ్ గారు అయితే ప్రస్తుత రాజకీయాల్లోకి కరెక్ట్ అని నా ఉద్దేశం. ఎందుకంటే అండి, ప్రజలకు బాగా ఉచిత పథకాలు కానీ అన్నీ అలవాటు చేసి జనాలకి అభివృద్ధి అన్నది లేకుండా జరిగిపోయింది. జనం కూడా చాలా మారాలండి. ఈ ఫ్రీ పథకాలకి అలవాటు పడిపోయిన వాళ్ళందరూ మారాలి. ముఖ్యంగా యువత ఎంత మోటివేట్ చేస్తున్నా ఇంట్లో మాత్రం ఇంకా ఏదో ప్రాంతాలుగా, పార్టీలుగా, కులాలుగా ఇంకా అలా జరుగుతూనే ఉంది.
అవును.
ఆ మార్పు అయితే కంపల్సరీగా రావాలి. ఆ మార్పు కోసమే పవన్ కళ్యాణ్ గారు కృషి చేస్తున్నారు. పవన్ కళ్యాణ్ గారు వస్తే బాగుంటుందని నా ఉద్దేశం.
పవన్ కళ్యాణ్ గారు Tdp కి సపోర్ట్ చేయడాన్ని ఎలా చూస్తారు? అది కరెక్ట్ అని అంటారా కాదంటారా?
ప్రస్తుత రాష్ట్ర పరిస్థితులు బట్టి తప్పదండి. పవన్ కళ్యాణ్ గారు ఒంటరిగా చేసినా ఇదివరకు చేశారు, కానీ ఆయన స్వలాభం కోసం చేసుంటే ఈరోజు వేరేలా ఉంది. ఆయన ఎప్పుడో ఏదో ఒక మంచి పదవిలోకి వెళ్ళిపోదురు. కానీ పవన్ కళ్యాణ్ గారు అలా ఆలోచించలేదు. ఎప్పుడు కూడా రాష్ట్ర భవిష్యత్తు కోసం ఆలోచిస్తున్నారు. Tdp కూడా పవన్ కళ్యాణ్ గారి బలం చూసే వాళ్ళతో పొత్తు పెట్టుకుంది. వాళ్ళ అవనమండి వీళ్ళ అవనండి ఇద్దరు కలిసింది దానికోసమే. మన రాష్ట్ర రాజకీయాలు బాగుండాలని ఆ ప్రయత్నంలోనే వీళ్ళిద్దరు కలిశారనమాట. దానికైతే మేము సమర్థిస్తున్నాం.
ప్రస్తుతం ప్రభుత్వం పనితీరు ఎలా ఉందనుకుంటున్నారు? అభివృద్ధిలో కానీ అటు సంక్షేమం కానీ ఎలా ఉందనుకుంటున్నారు? మీ ఒపీనియన్ ఏంటి?
అంటే ఈ ప్రభుత్వం ఎవరికి నచ్చుతుంది అంటే ఉచిత పథకాలు ఎవరైతే అలవాటు పడ్డారో వాళ్ళకి నచ్చుతుందండి. ఈ ప్రభుత్వం వచ్చాక అభివృద్ధి ఏంటన్నది జనాలు చూస్తున్నారు. ఫర్దర్ ఎలాగుంటుంది అన్నది జనాల్లో అయితే మార్పు అయితే చాలా వచ్చింది. ప్రస్తుత ప్రభుత్వం అయితే వద్దనుకుంటున్నారు. నాకు తెలిసి నాకు తెలిసి ఎవరిని అడిగినా సరే నెగిటివ్గానే ఉన్నారు. నెక్స్ట్ అయితే ఈ ఉమ్మడి రాజకీయం ఏదైతే ఉందో పవన్ కళ్యాణ్ గారు Tdp వాళ్ళు వచ్చే అవకాశం ఉంది.
ఇక్కడండి pendurtiలో ఎలా ఉండబోతుంది?
pendurtiలో సీనియర్ నాయకులు చాలామంది ఉన్నారు, ఇదివరకు చేశారు. కాకపోతే ఈసారి మన ఎవరు కొత్తగా నుంచుంటున్నారు కదా, ఎవరు ఆయన Janasena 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 నుండి ఎవరైతే నుంచుంటున్నారో వాళ్ళకి ఈ ప్రాంత ప్రజలు సపోర్ట్ చేస్తే ఇంకా బాగుంటుందని నా ఉద్దేశం.
Janasena నుంచి అంటున్నారా లేకపోతే తెలుగుదేశం?
ఎందుకంటే ఇదివరకు చాలామంది వచ్చారు, వాళ్ళు ఏమేమి చేశారు వీళ్ళు చూశారు. కానీ దీనికన్నా మెరుగైంది కావాలంటే మాత్రం Janasena Tdp సంకీర్ణ ప్రభుత్వం కావాలి. ప్రజలైతే దీనికి సపోర్ట్ చేయాలి కంపల్సరీగా.
అంటే Janasena కు సీట్ ఇస్తే బాగుంటుంది అంటారా pendurtiలో?
షూర్ అండి, పక్కాగా ఇవ్వాలి ఇవ్వాలి Janasena ను గెలిపించుకోవాలి. Tdp Janasena సంకీర్ణ ప్రభుత్వాన్ని సృష్టిస్తేనే రాష్ట్రం ఇంకొద్దిగా బాగుపడుతుందని నా ఉద్దేశం.
ఎంపీ గారి పనితీరు మీద మీ కామెంట్ ఏంటండి? ఎంపీ సత్యవతి గారు అసలు నియోజకవర్గాలకు వస్తూ ఉంటారా లేకపోతే అసలు ప్రజా సమస్యల పట్ల ఆమె ఎలా ఉంటారు అనుకుంటున్నారు?
నేను ఎంపీ అంటే నాది ఇక్కడ లోకలే కానీ pendurtiలో కాదు నాది, మేము ఉండేది కంచరపాలెం అన్నమాట. సో ఇక్కడ ఎంపీ గారి తీరైతే నాకు అంత ఐడియా లేదు.